హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ములక్కాయ మామిడికాయ పప్పు వండుతున్నా, సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది. కందిపప్పు ఒక గ్లాసులో తీసుకున్నా, రెండు ములక్కాడలు తీసుకొని పొట్టు తీసి కడిగి కడి చేసి పెట్టుకున్నా. ఉల్లిపాయ ఒకటి తీసుకున్నా, మామిడికాయ ఒకటి తీసుకున్న, పుల్లడిది చిన్నది అది. రెండు టమాటాలు తీసుకున్నా, ఐదు పచ్చిమిర్చి తీసుకున్నా. టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, నాలుగు ఎండుమిర్చి తుంచి పెట్టుకున్న, పావు టీ స్పూన్ ఆవాలు తీసుకున్న, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్న, ఒక ఎనిమిది ఎల్లిపాయ రెబ్బలు తీసుకొని కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న. కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు పోసి రెండుసార్లు కడిగి కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్లు రానియాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కడిగి కట్ చేసుకున్నా. అట్లనే మామిడికాయ కూడా తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్నా. పప్పు కూడా నాలుగు విజిల్లు వచ్చినాయి, దించుకుందాం. ఇప్పుడు అట్లనే ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అట్లనే కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. మునక్కాయ మామిడికాయ పప్పు అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇందులోనే ములక్కాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం కదా, ఇందులో టమాటాలు వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి అడుగంటకుండా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని కలిపి మసిలేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. ములక్కాయ ముక్కలు ఉడుకుతున్నాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఫస్టే మామిడికాయ ముక్కలు వేసుకుంటే ములక్కాయ ముక్కలు ఉడకవు, అందుకే ఇప్పుడు వేసుకోవాలి. మూత తీసి చూద్దాం. ములక్కాయలు మామిడికాయలు ఉడుకుతున్నాయి. ములక్కాయలు మంచిగా ఉడికినాయి. మామిడికాయ ముక్కలు కూడా ఉడికినాయి. ఇప్పుడు ఇందులో ఉడికించిన పప్పు వేసుకోవాలి. పప్పు వేసాం కదా, ఇదంతా కలుపుకోవాలి. ఇలా మీరు కూడా చేసుకోండి, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది.
కుక్కర్లో ఏమైనా పప్పు ఉంటే వాటర్ పోసి కడిగి పోసుకోవాలి. ఇదంతా కలుపుకొని పప్పు అంతా ఉడకనివ్వాలి. అంతేనండి, అయిపోయింది ములక్కాయ మామిడికాయ పప్పు. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.